Hi guys, Leela vinodam Shanmukh Jaswanth గారు నటించిన ఈ మూవీ ఇప్పుడైతే ఈటీవీ విన్లో స్ట్రీమ్ అవుతుంది. మరి ఈ మూవీ చూసినాక ఈ మూవీని మనం అటెంప్ట్ చేయొచ్చా లేదా అన్నదాన్ని రివ్యూలో తెలుసుకుందాం. ఇక రివ్యూ విషయానికి వస్తే మూవీ మాత్రం వన్ టైం వాచబుల్ ఓటీటీలో కాబట్టి. స్టోరీ లైన్ విషయానికి వస్తే తన కాలేజ్ లాస్ట్ రోజు హీరో తను ఎప్పటి నుండో ఇష్టపడుతున్న హీరోయిన్కి తన నెంబర్ ఇస్తాడు. అలా నెంబర్ ఇచ్చుకొని కొన్ని రోజులు చాట్ చేసుకున్న తర్వాత హీరో తనను ప్రపోజ్ చేయాలనుకుంటాడు. అలా ఒక మెసేజ్ పంపించిన తర్వాత ఆ హీరోయిన్ నుండి సడన్గా రిప్లై రావడం మానేస్తుంది. ఇక ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు రిప్లై లేదు, హీరోకి హీరోయిన్ అంటే ఇష్టమా, హీరోయిన్కి హీరో అంటే ఇష్టం లేదా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏమైనా జరిగిందా, లేకపోతే అమ్మ నాన్న దొరికిపోయిందా, ఇలాంటి అనేక క్వశ్చన్స్తో మన హీరో తన రిప్లై కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అసలు చివరికి ఏం జరిగింది అన్నదే స్టోరీ లైన్ ఫ్రెండ్స్. పాజిటివ్ విషయానికి వస్తే సన్ను గారి యాక్టింగ్, తన ఫ్రెండ్స్తో జరిగే కొన్ని కాన్వర్జేషన్స్, బ్యూటిఫుల్ విలేజ్ బ్యాక్గ్రౌండ్, అక్కడక్కడ మెప్పించే మ్యూజిక్. నెగిటివ్ విషయానికి వస్తే ఒక వన్ అవర్ వరకు బాగానే ఉంటుంది. తర్వాత మనకి చివరికి ఏం జరుగుతుందో తెలిసిపోతుంది కాబట్టి వన్ అవర్ వరకు కొంత స్లో అయినా వన్ అవర్ తర్వాత మరీ ఎక్కువ స్లో అయిపోయింది అనే ఫీలింగ్ కలిగింది. shanmukh jaswanth గారి యాక్టింగ్ బాగున్నప్పటికీ తన ఫ్రెండ్స్లో కొంతమంది యాక్టింగ్ మనకి క్లియర్గా తెలిసిపోతుంది. అందువల్ల న్యాచురాలిటీ రాలేదు, డ్రామా ఫీలింగ్ కలిగింది. ఇక స్లో నెరేషన్ ఉంది అని చెప్పుకోవచ్చు. ఇది ప్రతి నైంటీస్ కిడ్స్కి తన స్కూల్ తన స్కూల్ ఏజ్లో ఉన్న లవ్ స్టోరీని గుర్తు చేసే ఒక చిన్న ప్రయత్నం అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ చిట్టి మూవీకి నేను ఇచ్చే rating two out of five friends. ఈ మూవీ అయితే ఓటీ ఈటీవీ విన్లో స్ట్రీమ్ అవుతుంది. చూడాలనుకుంటే ఒకసారి ట్రై చేయొచ్చు. మీరు కనుక ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కనుక నాలానే ఈ మూవీ చూస్తుంటే మీ ఒపీనియన్ని షేర్ చేయండి, మర్చిపోకండి. Thank you.